అంబేద్కర్ను అవమానకరంగా మాట్లాడిన కేంద్రహోంమంత్రిఅమిత్ షాను కేంద్ర మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయవలసిందిగా రాబోయే ongole కార్పొరేషన్ కౌన్సిల్ సమావేశాల్లో తీర్మానం చేయాలని Congress party Ongole incharge BR Ghouse demand చేశారు. ongole నగర కార్పొరేషన్ కమిషనర్ కోడూరి వెంకటేశ్వరరావుని ongole కాంగ్రెస్ బృందం కలిసి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా గౌస్ మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ప్రతిరోజు రాజ్యాంగంపై విషం చిమ్ముతూ రాజ్యాంగబద్ధమైన సంస్థలను నిర్వీర్యం చేస్తూ ఈ రోజు రాజ్యాంగం రచించినటువంటి అంబేద్కర్ను కూడా విమర్శించడం సిగ్గుచేటని అన్నారు. భారతదేశంలో రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మనుశాస్త్రాన్ని అమలు చేయాలని ఆర్ఎస్ఎస్ ఎజెండాతో బీజేపీ ప్రభుత్వం ముందుకు వెళుతుందని, లౌకికవాదులు, రాజ్యాంగ శ్రేయోభిలాషులు అందరూ ఈ చర్యలను వ్యతిరేకించాలని గౌస్ కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం రాష్ట్ర కో చైర్మన్ ఉద్దండి మల్లికార్జునరావు, జిల్లా కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షులు షేక్ రసూల్, ongole మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తెలగలపూడి బుజ్జి, ongole నగర మైనార్టీ సెల్ అధ్యక్షులు షేక్ అబ్దుల్ రవూఫ్, కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ కరీం బేగ్, యువజన కాంగ్రెస్ ongole అసెంబ్లీ నియోజకవర్గం అధ్యక్షుడు రాయపాటి గిడియన్ తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం అట్లే ఉండమను.
ఉంటా ఉంటా, నువ్వు వెళ్ళబాక.
చాలరా.
కార్యక్రమం దేశంలో
సైడ్కి ఉండి సైడ్కి ఉండి నిలబడి
ఇష్యూ జరిగింది కదా, అంబేద్కర్ గారిని చేసిన దాని మీద.
వెనక్కి జరగండి, కొంచెం వెనక్కి.
వెనక్కి ఆయన వెనక్కి జరగమని. అన్న కొద్దిగా వెనక్కి జరిగితే అందరూ వస్తారు.
రసూల్ గారు ఒకసారి.
అది తీర్మానంలో పెట్టమని ప్రోటోకాల్ నేను.
అన్ని పంచాయతీలకి, నగరపాలక సంస్థలకి, కార్పొరేషన్లకి తీర్మానం, పంచాయతీ దానికి తీర్మానం చేయమని.
ఇక్కడ మేయర్ గారు ఎస్సీ కాబట్టి ఇక్కడ దానికి సంబంధించి ఎక్కడైతే గ్రామ పంచాయతీలు ఏమన్నా మేడం గారు లేదని చెప్తున్నారు, ఆరైద్దాను.
ఆయన సాయంత్రం 6 అయిందట వచ్చాడు, ఫోన్ చేశాను.
అందుకని నేను ఏదైనా ప్రవేశపెట్టే తమరే.
సరే ఎట్లయితే సార్
ఓకే.
ఫోటో
ఫోటో అంటే మారుతి తీసి ఫోటో అంటే మారుతి తీస్తున్నా.
సార్ ఒకసారి.
Okay sir.
రాష్ట్ర వ్యాప్త ప్రోగ్రాం.
ఒక్క నిమిషం అట్లే ఉండమను.
ఉంటా ఉంటా, నువ్వు వెళ్ళబాక.
ఫోటో తీసావా?
చాలరా.
బడుగు బలహీన వర్గాలను బానిసలుగా మార్చే మనుశాస్త్రం ఏదైతే ఉందో దానిని రాజ్యాంగంగా తీసుకొచ్చే ప్రక్రియలో భాగంగా బీజేపీ ఈ కేంద్రంలో అధికారంలో వచ్చినప్పటి నుండి దాదాపు 11 సంవత్సరాల నుండి రాజ్యాంగంపై,
మధ్యలో ఏం కనపట్లేదు.
రాజ్యాంగ నిర్మాతపై విషం కక్కుతూ రాజ్యాంగ శక్తుల్ని నిర్వీర్యం చేస్తూ ఈ దేశంలో ఉన్న రాజ్యాంగాన్ని
పైకి ఎత్తాడు మళ్ళీ.
ఏదో సందర్భంలో మార్చడానికి విశ్వ ప్రయత్నాలు చేసి ఇప్పటికే కొన్ని అమెండ్మెంట్స్ చేయడం కూడా జరిగింది.
కాదు, కిందకి పెట్టాడు.
అయితే గడిచిన పార్లమెంట్ సమావేశాల్లో ఈ దేశ రాజ్యాంగ నిర్మాత, అపర జ్ఞాని, బడుగు బలహీన వర్గాలు దైవంగా కొలుచుకునే
అంత పైకి ఎత్తారు. పార్టీ కొడుకు కొంచెం డౌన్ చేయమను.
బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి
వచ్చినంత వరకు
అభ్యంతరకరమైన రీతిలో సాక్షాత్తు ఈ దేశ కేంద్ర హోంమంత్రి అయినటువంటి అమిత్ షా ఆయన గురించి మాట్లాడటం జరిగింది. అంతేకాకుండా ఈ దేశంలో ఉన్న రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ని కానివ్వండి, ఈ రాజ్యాంగం రాయడానికి మూల కారణమైన అంబేద్కర్ని కానివ్వండి, అదేవిధంగా ఈ దేశ స్వాతంత్రానికి కారణమైనటువంటి గాంధీని కానివ్వండి, ఈ దేశ ప్రజలకు స్వేచ్ఛా వాయువు అందించినటువంటి రాజ్యాంగాన్ని కానివ్వండి, అవమానిస్తూ వాటి ప్రతిష్టను దిగజార్చడానికి బీజేపీ విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. అయితే వీటన్నిటిని వ్యతిరేకిస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ మరియు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు భారతదేశం అంతటా ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో, ప్రతి నగరంలో ఏదైతే రాజ్యాంగబద్ధంగా దళితులు సర్పంచులుగా, మున్సిపల్ చైర్మన్లుగా, మేయర్లుగా ఎన్నిక కాబడ్డారో వారి దగ్గరికి వెళ్ళి రేపు రాబోయే పంచాయతీ తీర్మాన సమావేశాలు కానివ్వండి, మున్సిపల్ సమావేశాలు కానివ్వండి, కార్పొరేషన్ కౌన్సిల్ సమావేశాలు కానివ్వండి, అమిత్ షాని కేంద్ర మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని కోరుతూ తీర్మానం చేయవలసిందిగా మేము ఈరోజు ongole నగర కార్పొరేషన్ కమిషనర్ గారిని కలవటం జరిగింది. దీంతో పాటు రాబోయే 26 తేదీ వరకు జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ అనే పేరుతో గాంధీజీని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని, రాజ్యాంగాన్ని కీర్తిస్తూ రౌండ్ టేబుల్ సమావేశాలు, పాదయాత్రలు, ధర్నాలు, దీక్షలు చేయడం జరుగుతుంది. మరొకసారి ఈ దేశంలో మనుశాసనం చేయడానికి తేవడానికి ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో బీజేపీ, ఆ చర్యని ఖచ్చితంగా అడ్డుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
Ongole కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన బిఆర్ గౌస్ గారి ఆధ్వర్యంలో భారత కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమం కింద ఈరోజు ఒంగోలులోని మన ongole కార్పొరేషన్ మేయర్ గారికి వినతిపత్రం ఇవ్వటం జరిగింది. మేయర్ గారికి ఇవ్వమని కమిషనర్ గారికి వినతిపత్రం ఇవ్వటం జరిగింది. ఎందుకంటే పార్లమెంట్లో అమిత్ షా మాట్లాడిన మాటలకు రానున్న కాలాల్లో రాజ్యాంగాన్ని తుంగలో దొక్కే కార్యక్రమంగా బీజేపీ పార్టీ వ్యవహరిస్తుందని, రాజ్యాంగబద్ధంగా ఈరోజు ongole మేయర్ అయిన దళిత మహిళ గారికి, దళిత మహిళ మేయర్ అయిందంటే దానికి కారణం రాజ్యాంగమే. అలాంటి రాజ్యాంగాన్ని పరిరక్షించుకునే విధంగా ఎస్సీలు ఎక్కడైతే పంచాయతీ ప్రెసిడెంట్లుగా, మండల ప్రెసిడెంట్లుగా, మున్సిపల్ చైర్మన్లుగా, కార్పొరేషన్ చైర్మన్లుగా ఎక్కడైతే ఉంటారో వాళ్ళందరి చేత రానున్న సమావేశాల్లో అమిత్ షాని ఇది చేయటం తప్పని చెప్పని ఆయన మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలనే దాని మీద మీరు పెట్టాలి, సమావేశంలో ఇది అప్పీల్ పెట్టాలని చెప్పని ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీ వినతిపత్రం సమర్పించే భాగంలో ఈరోజు మన ongole మేయర్ దళిత మహిళ కాబట్టి మన ongole నియోజకవర్గ ఇన్ఛార్జి బిఆర్ గౌస్ గారు దాని మీదుగా కమిషనర్ గారికి ఇవ్వటం జరిగింది. మన మేయర్ గారికి.